సినిమా టికెట్ ధరలపై సిపిఐ నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు సామాన్య ప్రజలపై భారం మోపుతున్నారని అన్నారు ఇలాంటి రేట్లతోనే ఐబొమ్మ రవి లాంటి పైరసీ వ్యక్తులు పుడతారని చెప్పారు తర్వాత వారిని అరెస్ట్ చేసే నైతిక హక్కు పోలీసులు లేదని నారాయణ అన్నారు వందల కోట్లు పెట్టి సినిమాలు చేసి ప్రజల జేబులకు తూటాలు పడవటం సరికాదన్నారు సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజలకి భారమేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇస్తున్నాను ప్రజానీకం అయ్యు రవి లాంటి వాళ్ళు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే సృష్టిస్తారు మన అతను అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు అయ్యొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన చేయలే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాలు ఒడివిని చేస్తూ సామాన్య ప్రజానికని జోగులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి వైపోతున్నారు ఇంకా రాబద్దా సినిమాలు ఆ సినిమాలు రాబోతున్నాయి అవి రెండు కూడా ఇంకా అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఆయు బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలు దూరం ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మించి సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య రోజు మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు వాడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు అంత సినిమా థియేటర్లకి ప్రజానికలిగి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతం జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్టపరి నష్టం వస్తుంది భయంతో ప్రజలంత భారం వేస్తే ఇది ప్రజల ఊరికే ప్రజలకు లేదు